శ్రీకళా డివోటీస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున మేము ఒకరి ఇంట్లో వారి కుటుంబ శ్రేయోభివృద్ధి కోసము, వాళ్ళ పిల్లల యొక్క ఉన్నతమైనటువంటి విద్య, ఉద్యోగ అభివృద్ధి కోసము, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి కోసము శ్రీచక్ర నవావరణ పూజ, నవగ్రహ శాంతి పూజ కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు చేయడం జరిగింది. అయితే ఎవరికైనా జాతకంలో రాహుకేతువుల దోషం ఉన్నా, నవగ్రహ దోషములు ఉన్నా, సొంత ఇల్లు అయితే ఆ ఇంట్లో ఆ నవగ్రహ శాంతి పూజలు, శ్రీచక్ర నవావరణ పూజా కార్యక్రమాలు, వాళ్ళ యొక్క ఇష్టదైవాన్ని పూజా కార్యక్రమాల రూపాల్లో, అభిషేక కార్యక్రమ రూపాల్లో అర్చన చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుందని చెప్పచ్చు. మేము యజమానుల చేత నవగ్రహ పూజా కార్యక్రమాన్ని చేయించాము. ముందుగా శ్రీ మహాగణాధిపతి పూజను చేసి, తదుపరి పుణ్యాహవాచనము చేసి, కంకణ ధారణను చేసి, నవగ్రహ శాంతి పూజ, అలాగే వాస్తు పూజా కార్యక్రమము, రుద్రాభిషేక కార్యక్రమము, శ్రీచక్ర నవావరణ పూజా కార్యక్రమము, కుంకుమార్చన, సర్వదేవతల యొక్క దివ్య హోమము, మహాలక్ష్మీదేవి యొక్క హోమము, దుర్గాదేవి యొక్క హోమము, నవగ్రహ శాంతి హోమము, అదేవిధంగా రుద్రహోమ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా పూర్తి చేయడం, అలాగే దేవతా ప్రీతి కోసం సంపూర్ణమైనటువంటి పరిపూర్ణమైనటువంటి ఫలితము సంప్రాప్తించబడాలని పూర్ణాహుదయ హోమ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో ఆ పరమేశ్వరుడి యొక్క దివ్యానుగ్రహం సంప్రాప్తించబడాలని మేము కాశీ నుండి తెచ్చినటువంటి ఒక శివలింగము, నందీశ్వరుడు, అదేవిధంగా అన్నపూర్ణాదేవి, దుర్గాదేవి, నాగదేవతలు, వినాయకుడు, నాగ సుబ్రహ్మణ్య స్వామి, సాలగ్రామాలు ఇలాంటివి అన్నీ కూడా మా దగ్గర తెచ్చిపెట్టి ఉన్నాయి. వాటికి కూడా అభిషేక కార్యక్రమాలు చక్కగా ఆ కుటుంబ సభ్యుల చేత నిర్వహించడం జరిగింది. మీరు కూడా ఏదైనా కుటుంబ శ్రేయోభివృద్ధి కోసము, పిల్లలందరూ కూడా ఆయురారోగ్యాలతో వర్ధిల్లడానికి, అలాగే ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసములు పొందడానికి శ్రీచక్ర నవావరణ పూజా కార్యక్రమాన్ని ఎవరైనా సరే చక్కగా ఈ విధంగా ఇంట్లో చేసుకోవచ్చు, లేదా ఏదైనా దేవాలయంలో కూడా చేసుకోవచ్చు. అలాగే పిల్లల చేత, వారి కుటుంబ సభ్యుల చేత హోమ కార్యక్రమాల్ని కూడా మేము నిర్వహించడం జరిగింది. చక్కగా మా విద్యార్థులు, నేను శ్రీ కలుగోల శాంభవి ఆగమ వేద పాఠశాల అనబడేటటువంటి ఒక వేద పాఠశాలను నిర్వహిస్తూ ఉంటాము. మా వేద పాఠశాల విద్యార్థులు ఈ కార్యక్రమంలో చక్కగా పాలు పంచుకోవడం కూడా జరిగింది. చిన్న వయస్సు నుండే వేదాధ్యయనం ద్వారా మంచి నడవడికతో పాటు సనాతన ధర్మాన్ని కూడా అభివృద్ధి పదవులో నడిచే విధంగా మనం తోడ్పాటు అందిస్తూ ఉంటాము. అలాగే ఈ పూజా దంపతులు కూడాను ఎంతో నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో ఉదయం నుంచి కూడా పూజా కార్యక్రమాలు చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. వారికి, వారి కుటుంబానికి ఆ మహాతల్లి జగజ్జనని మేలు చేకూర్చాలని.
సప్త అష్ట నవ దశ ఏకాదశ
అష్ట
ద్వాదశవారమాద్యం గృహీత్వా స్వయం అలంకృత్య బ్రహ్మాణం అలంకృత్య.
ఓం ఆహుతి ద్రవ్యమలంకృత్య స్వయమలంకృత్య బ్రహ్మాణమలం. అబ్బాయి చేతికి పక్కన పెట్టేయండి కింద. అబ్బాయికి అమ్మ తల మీద పెట్టుకున్నానా, జారకుండా గట్టిగా పట్టుకో. హోమం చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయండి. అబ్బాయి వెనక మీరు, మీ వెనక ఆవిడ, ఆ వెనక తాప. మంత్రం చెబుతూ తిరగండి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజం ఆరోగ్యం దేహి మే హవ్యవాహన.
ధామ్ తేజం ఆరోగ్యం దేహి మే.
నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమావహనీయాయ మహావేద్యై నమో నమః.
నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే.
కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః.
వాసనాద్విశ్వరూపస్య వాసితో లోకపంచకో సర్వభూత నివాసోసి యజ్ఞేశ్వరం నమోస్తుతే.
సర్వభూత నివాసోసి యజ్ఞేశ్వరం నమోస్తుతే.
ఓం పూర్ణాహుతి ముత్తమాం జుహోతి సర్వం why పూర్ణాహుతిః వసాద్ధారాం జుహోతి ప్రతిష్టత స్వాహా.
ముత్తమాం జుహోతి సర్వం why పూర్ణాహుతిః ధారాం జుహోతి. మహాపూర్ణాహుతి ప్రక్షేపణ ముహూర్తః శుభముహూర్తో అస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం
నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూలితా ఫలసిద్ధిరస్తు. ఓం ప్రాణాయ స్వాహా.
ఓం అపానాయ
ఓం వ్యానాయ స్వాహ.
ఓం
సమానాయ స్వాహ.
मध्ये శేషాద్యా నివేదయామి.
ఓం సంచ మే మయశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సోమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగంచ మే
ద్రవిణం చ మే యంతా చ మే దత్తా చ మే
క్షేమంచ మే ధృతించ మే విశ్వంచ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సూశ్చ మే వసూశ్చ మే శీలం చ మే లయం చ మృతం చ మే మృతం చ మే యక్ష్మం చ మే నామయశ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్రం చ మే అభయం చ మే
దీర్ఘాయుశ్చ మే సుగం చ మే శయనం చ మే సూశాశ మే
సుదినం చ మే స్వాహా.
పూర్ణాహుతి
ప్రక్షేపణ ముహూర్తః శుభముహూర్తోऽస్తు.
కాలే
సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
తథాస్తు.
నమ.